Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేసి డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు మన సీఎం చంద్రబాబు గారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మరి మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీపై క్లారిటీ అయితే ఇచ్చి ఐదు కొత్త అప్డేట్స్ అనేటివి తెలియజేయడం జరిగింది. అంటే ఐదు రూల్స్ అనేటివి తెలియజేయడం జరిగింది. మొదటగా అయితే ప్రతి ఒక్కరూ అయితే ఆ పట్టా పాస్బుక్ అనేది కలిగి ఉండాలని, అదేవిధంగా ఆధార్ కార్డుని కలిగి ఉండాలని, ఒక్క రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా జమ చేయడంతో పాటు వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని, పట్టా పాస్బుక్కి ఆధార్ కార్డు నెంబర్ లింక్ మరియు ఫోన్ నెంబర్ లింక్ ఖచ్చితంగా చేయించుకొని ఉండాలని, పట్టా పాస్బుక్ కానీ లేదా గోల్డ్ లోన్ కానీ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే అమౌంట్ అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుందని, అదేవిధంగా అయితే వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని ఉండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా చేసిన రైతులకు మాత్రమే అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ అవుతూ పాటు వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడించారు. అంతేకాకుండా సింగిల్ విండో కౌంటర్ దగ్గర బ్యాంకులో అయితే ఈకేవైసీ చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేవి జమ అవడంతో పాటు వారందరికీ మెసేజ్లు కూడా నేరుగా అందజేయడం అయితే జరుగుతుందని తెలియదు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి.